Hi guys, welcome back to our channel. Welcome back to one more new video. ఈ వీడియోలో ఏంటి అంటే మా కన్నమ్మకి నేను stitch చేయించిన లంగా బ్లౌజెస్ అన్నీ చూపించబోతున్నాను. దానికి ఎన్ని లంగా బ్లౌజులు ఉన్నాయి, అసలు ఎలా డిజైన్ చేశాను, అండ్ మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తాను ఈ వీడియోలో. ఎలా లంగా బ్లౌజెస్ కిడ్స్కి stitch చేయించాలి, చేయించే ముందు ఏమేమి కన్సిడర్ చేయాలి అని చెప్పి. మా కన్నమ్మని ఇగ్నోర్ చేయండి, అది అలాగే అల్లరి చేస్తూ ఉంటుంది. మంచిగా ఆడుతుంది కదా అని చెప్పి ఇట్లా నా పక్కన కూర్చోబెట్టిన. అండ్ వీడియో కూడా దాని డ్రెస్సెస్ కదా, సో మీకు ఒక్కొక్క డ్రెస్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో, సో ఇది ఫస్ట్ వన్. ఇదైతే కన్నమ్మకి stitch చేసిన ఫస్ట్ లంగా బ్లౌజ్ అనమాట. దీనికి సపరేట్గా ఫ్యాబ్రిక్ అయితే ఏం పర్చేస్ చేయలేదు. నా పెళ్లి శారీలో వచ్చిన బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది కదా మనకు బ్లౌజ్ పీస్, అదైతే ఈజీగా సరిపోతుంది. ప్లస్ పట్టు ఫ్యాబ్రిక్ కాబట్టి లుక్ కూడా బాగుంటుంది. మనం జనరల్గా మనకు వచ్చిన, మనం పర్చేస్ చేసిన పట్టు శారీస్ అయితే బ్లౌజెస్ అసలు ఈ మధ్య స్టిచ్చింగ్ చేయించుకోవట్లేదు, సపరేట్గా తీసుకొని వాటికి వర్క్ చేయించుకుంటున్నాం. కాబట్టి నేను అన్ని బ్లౌజ్ పీసెస్ జాగ్రత్తగా పెట్టాను, ఇలా యూజ్ అవుతాయి అని చెప్పి. సో ఇదైతే ఆ పెళ్లి శారీ బ్లౌజ్తో ఇలా stitch చేయించాను. అండ్ దానికి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పట్టీల్లాగా కూడా పెట్టించాను అనమాట, కొంచెం పెద్దగా అయ్యాక ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని చెప్పి. అండ్ ఇలా పైపింగ్ కూడా చేయించాను, సో లుక్ బాగుంటుంది. అండ్ ఇక్కడ పైన బాడీ పార్ట్ కూడా నేను లైనింగ్తో కాకుండా ఈ కింద అయితే ఏ ఫ్యాబ్రిక్ ఉందో దాంతోనే చేయించాను. సో మంచిగా డైరెక్ట్ ఇలా వేసుకుంటే కూడా లుక్ బాగుంటుంది అని చెప్పి. అండ్ పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి ఇంకా లుక్ బాగుంటుంది. అండ్ దీనికి ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఏంటి అంటే ఒక హాఫ్ మీటర్ తీసుకున్నా సరిపోతుంది. దీనికి హ్యాండ్స్ ఇలా పెట్టించాను అనమాట బార్డర్తో, లంగాకి వచ్చిన బార్డర్తో. అప్పుడు లుక్ చాలా మంచిగా కనిపిస్తుంది అని చెప్పి ఇలా పెట్టించాను. అండ్ ఇలా అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. కింద ఫ్రిల్స్ కూడా కొంచెం పెద్ద సైజ్ పెట్టించాను అనమాట. ఫస్ట్ అది కదా, కొంచెం పెద్ద సైజ్ పెట్టిద్దాము, లుక్ ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పి. అండ్ బ్యాక్ సైడ్ బటన్స్ ఇలా వచ్చాయి. అండ్ ఇక్కడ చూడండి ఇలా కొంచెం పైపింగ్ కూడా చేయించాను, సో లుక్ కొంచెం బాగుంటుంది అని చెప్పి. ఇది అనమాట కన్నమ్మది ఫస్ట్ లంగా బ్లౌజ్. అండ్ ఇది సెకండ్ వన్. ఇది కన్నమ్మకి 3 మంత్స్ వచ్చాక మనకి cradle ceremony or naming ceremony చేసామన్నమాట. అప్పుడు తీసుకున్న లంగా బ్లౌజ్ ఇది. దీనికైతే నేను 1.5 మీటర్ తీసుకున్నాను, because కొంచెం ఎక్కువ గేరతో కావాలి అనుకున్నాను. 1 మీటర్ అయినా సరిపోయేది. నేను ఇక్కడ బాడీ పార్ట్ కూడా ఇలా సేమ్ ఫ్యాబ్రిక్తో వేపిస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకున్నాను, లేకపోతే అంత అవసరం లేదు. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా పెట్టించాను, సో that ఇది ఫ్రాక్ లాగా కూడా వేసేయచ్చు అని చెప్పి. Because ఈ బ్లౌజ్ ఇదంతా వేస్తే అప్పుడప్పుడు చిరాకు కూడా వస్తుంది పిల్లలకి, అందుకే ఇలా బాడీ పార్ట్ కూడా సేమ్ క్లాత్తో కుట్టిస్తే ఫ్రాక్ లాగా వేసినా బాగుంటుంది. సో 2 వేస్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ కింద కూడా కొంచెం ఇలా పట్టి పెట్టించాను, కొంచెం పెద్దగా అయ్యాక ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని చెప్పి.
సో ఇది అనమాట నెక్స్ట్ది. ఈ ఫ్యాబ్రిక్ని నార్సింగ్లో తీసుకున్నాను. అండ్ దీని కింద లేస్ కూడా వచ్చింది మంచిగా. అండ్ ఇలా బార్డర్ ఉన్నవి లంగాలు తీసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది, బార్డర్ లేకుండా ప్లెయిన్ అయితే అస్సలు బాగుండవు. నెక్స్ట్ ఇది బ్లౌజ్. అండ్ ఈ బ్లౌజ్కి నేను నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా బాక్స్ షేప్లో పెట్టించాను. నాకు బాక్స్ షేప్ నెక్ ప్యాటర్న్ అంటే కొంచెం మంచిగా అనిపిస్తాయి అనమాట. రెగ్యులర్గా రౌండ్ పెట్టించే వాటికన్నా ఇలా బాక్స్ షేప్ ఉంటే కొంచెం బాగుంటుంది. ఇలా ఇక్కడ లేస్ లాగా వచ్చింది అని చెప్పి ఇలాంటి హ్యాండ్స్ పెట్టించాను అనమాట. అప్పుడు ఇలా వేసుకుంటే లుక్ బాగుంటుంది. అండ్ బ్లౌజ్ మొత్తంకి అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. అండ్ బ్లౌజ్కి ఇక్కడ కూడా ఒక పట్టీ లాగా పెట్టించాను, ఎప్పుడైనా మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని చెప్పి. అండ్ దీనికి కొంచెం చిన్న సైజ్ ఫ్రిల్స్ పెట్టించారనమాట. ఇవి కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. అండ్ ఇది ఇప్పుడు ఇంత అర్థం అవ్వట్లేదు కానీ ఐరన్ చేసినప్పుడు అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇలా పట్టీ కనిపించకుండా ఉండడానికి ఒక వడ్డానం చేయించాను. ఆ వడ్డానం ఇది ఎక్కడ వాడేసిందో అన్న ఆడుతుంది కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది. సో ఇది ఇలా అనమాట వడ్డానము. డైరెక్ట్ దీనికే స్టిచ్ చేసేయచ్చు కానీ అలా బాగుండదు, మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకున్నా కూడా సెట్ అవ్వదు అని చెప్పి ఇలా చేయించాను. సో ఇది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, అవసరం లేనప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. సో ఇది అనమాట కన్నమ్మది సెకండ్ లంగా బ్లౌజ్, ఈ కాంబినేషన్లో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది కూడా శారీలోది బ్లౌజే. ఈ బ్లౌజ్కి ఏంటంటే మరీ ఎక్కువ ఫ్యాబ్రిక్ రాలేదు, 80 సెంటీమీటర్స్ ఏమో వచ్చింది అంతే. అందుకే ఇక్కడ పైన మాత్రం నార్మల్ క్లాత్ పెట్టి స్టిచ్ చేయించాను, ఇదే పెట్టలేదు. అండ్ దీనికి చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను, ఎప్పుడైనా కొంచెం ఫ్లేర్ ఎక్కువ కావాలి అంటే చిన్న పిల్లలకి వాళ్ళ హైట్ తక్కువనే ఉంటారు కాబట్టి అప్పుడు శారీ బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుందా, దాన్ని మధ్యలో నుంచి కట్ చేసేసి రెండు పీసెస్ పక్క పక్కన జాయిన్ చేశారనుకోండి, అప్పుడు కింద మొత్తం ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది అన్నమాట ఫ్యాబ్రిక్. సో అలా చేయిస్తే కొంచెం ఎక్కువ ఫ్లేర్ వస్తుంది. దీనికి అలాగే చేయించాము. హైట్ కొంచెం తక్కువే ఉంటారు కదా, సో ఇంత హైట్కి 2 పీసెస్ పక్క పక్కన జాయిన్ చేసేయచ్చు. ఇది ఒక టిప్ అనమాట. మీరు ఎప్పుడైనా చేయించుకుంటే మీ టైలర్తో మాట్లాడండి, వాళ్ళు అలా చేస్తారు. దీనికి మ్యాచింగ్ రెడ్ కలర్, ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. అన్నిటికీ కింద ఫ్రిల్స్ అలా డిజైన్ కాకుండా కొన్ని సింపుల్గా కూడా చేయిస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా చేయించాను అనమాట. దీనికి normal regular round neck and sleeves ఇలా ఉన్నాయి, కింద అయితే ప్లెయిన్. అండ్ ప్రతి లంగా కూడా కింద ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఉంటుంది, because తొందర తొందర పెరిగిపోతారు కదా, సో అలా ఖచ్చితంగా పెంచుకునేలా ఉంచుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది.
ఇది కన్నమ్మ అన్నప్రాసనకి తీసుకున్న లెహంగా అనమాట. ఇది కొంచెం పెద్ద సైజే ఉంది, కొంచెం పెద్దదైపోయింది కదా అన్నప్రాసన టైంకి. సో ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే అన్నీ లేని కలర్ కాంబినేషన్స్ వెతికి వెతికి తీసుకున్నాను అనమాట. ఇది అన్ని బ్రైట్ కలర్సే కాకుండా కొంచెం లైట్ కలర్స్ తీసుకుంటే కూడా బాగుంటుంది అని చెప్పి ఇలా తీసుకున్నాను. సేమ్ ఫామ్లా దీనికి కూడా కింద పైన సేమ్ పెట్టి సేమ్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేయించాను. దీన్ని ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పి. అండ్ ఇక్కడ కింద కూడా ఎక్స్టెన్షన్కి పెట్టుకున్నాను. అండ్ దీనికి ఈ కలర్ బ్లౌజ్ చూస్ చేసుకున్నాను. అండ్ దీనికి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇలా పెట్టించాను అనమాట స్లీవ్స్. సో లుక్ అయితే చాలా బాగుంది ఇది వేసినప్పుడు స్లీవ్స్ ప్యాటర్న్ వల్ల. అండ్ ఫ్రంట్ బ్యాక్ అయితే నార్మల్ రెగ్యులర్ సర్కిల్ కూడా కాదు ఇది, దీన్ని ఏం నెక్ అంటారో నాకు తెలియదు కానీ ఇలా ఉందన్నమాట నెక్ ప్యాటర్న్. అండ్ ఇదైతే పెద్ద స్టోరీ, నాకు క్లాత్ అస్సలు దొరకలేదు. 50 సెంటీమీటర్స్ 60 సెంటీమీటర్స్ ఎంత దొరికింది. అది సరిపోతుందో లేదో అని కొంచెం డౌట్ఫుల్గా ఈ కింద ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఇది ప్లెయిన్ రా సిల్క్ క్లాత్ తీసుకున్నాను అనమాట. సో అది దీనికి మ్యాచ్ చేద్దాము అని. సో సేమ్ కలర్ నాకు దొరికింది లక్కీగా. సో ఫ్రిల్స్ పెట్టించాను. ఫస్ట్ అయితే ఫ్రిల్స్ లేకుండా జస్ట్ క్రాప్ టాప్ లాగానే స్టిచ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఒక్కసారి వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వేద్దామంటే రాదు, క్రాప్ టాప్ లాగా చేయి ఫ్రిల్స్ లాగా చేయిస్తేనే కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ వేసినప్పుడు ఇది క్రాప్ టాప్ అవుతుంది. సో అందుకే అలా ఇప్పుడైతే ఇంత చిన్న పిల్లలకి క్రాప్ టాప్స్ అనే ఆప్షన్ అయితే తీసేసుకోవాలి, because waste అయిపోతుంది అది మళ్ళీ. సో ఇలా చేయించాను అనమాట. అండ్ ఇంకోటి దీనికి బో కూడా చేయించాను. మా కన్నమ్మ బిజీగా ఆడుకుంటుంది దాంతో. సో ఇలా బో కూడా చేయించాను. చాలా మంది ఏం చేస్తారంటే ఇలా బ్లౌజ్కి ఇక్కడ అటాచ్ చేసేస్తారు బోని, ఇలా అటాచ్ చేసేసి పెడతారనమాట. అలా అటాచ్ చేస్తే ఏమవుతుంది అని అంటే ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే ఇంకొక లంగాకి దేనికైనా వాడుకోవాలన్నప్పుడు ఇది మిస్ మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో నేను జస్ట్ ఇలా సింపుల్గా బో స్టిచ్ చేయించుకున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఈ డ్రెస్ వేసినప్పుడు జస్ట్ ఒక సేఫ్టీ పిన్ పెట్టి ఇక్కడ అటాచ్ చేసేస్తాను. అండ్ సేమ్ ఇదే బ్లౌజ్కి ఇంకో లంగా కూడా స్టిచ్ చేయించాను. ఇది కొంచెం వెస్ట్రన్ టైప్లో ఉందన్నమాట. ప్లెయిన్ ఏంటి అంటే ఏదైనా సంగీత్కి కానీ మెహందీస్ కానీ లేదా దివాళీకి కానీ అలాంటి ఫంక్షన్స్కి వేయొచ్చు అనమాట పిల్లలకి. సో సేమ్ బ్లౌజ్కి మ్యాచ్ అవుతుంది అని చెప్పి ఆ రోజు నాకు చూడగానే నచ్చింది అనమాట షాప్లో. సో అందుకే ఇది తీసుకున్నాను. ఇదే బ్లౌజ్కి దీనికి కూడా బో స్టిచ్ చేయించాను. ఇది. సో ఈ బ్లౌజ్ ఏంటంటే దీనికి వేసినప్పుడు ఈ బో, దానికి వేసినప్పుడు ఆ బో చేద్దాం పెట్టిద్దాము అని చెప్పి ఇలా సపరేట్గా స్టిచ్ చేయించాను అనమాట. ఇది దీనికి చూడండి అసలు ఎంత నీట్గా ఉందో, ఇక్కడ ప్యాటర్న్ కానీ look all over same work ఉంది. అండ్ దీనికి కూడా ఇక్కడ ఎక్స్టెన్షన్కి కింద పెట్టించాను, ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో ఇది అనమాట. మీకు ఈ బ్లౌజ్ దీనికి లుక్ బాగా అనిపించిందా, దీనికి లుక్ బాగా అనిపించిందా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది శారీలో ఏం కాదు, ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. అండ్ దీనికైతే ఫుల్ ఫ్లేర్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. నాకు ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకుంటే మంచిగా ఫుల్ ఫ్లేర్ లాగా అనిపిస్తుంది, ఫుల్ ఫ్లేర్ వస్తుంది అనమాట. అండ్ దీనికి టాప్ ఇలా ఈ కలర్తో సెట్ చేశాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ దీనికి డైరెక్ట్ ఇక్కడే వడ్డానం లాగా అటాచ్ చేయించేసాను. అండ్ ఇది స్లీవ్స్ ప్యాటర్న్. అండ్ దీనికి రౌండ్ నెక్ పెట్టి ఇక్కడ పైపింగ్ ఇలా చేయించాను. ఈ లంగా లుక్ అయితే ఇలా ఉంది. ఇది కనమ్మకి బ్యాంగిల్ సెరమనీ రోజు వేశాను నేను. ఇలా ఉంది ఈ లుక్. అండ్ ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి మా పిన్ని స్టిచ్ చేయించింది అనమాట, కనమ్మ వాళ్ళ చిన్నమ్మమ్మ. ఇది మా పిన్నిది శారీలో బ్లౌజ్ అంట. కలర్ మంచిగా డార్క్గా ఉంది అని చెప్తే ఇది కుట్టించింది అనమాట. డార్క్ కలర్స్ బాగుంటాయి పిల్లలకి అని చెప్పి ఈ కలర్తో స్టిచ్ చేయించింది. ఇది కూడా సేమ్ అంతే, రెగ్యులర్ ఇది ఫ్యాబ్రిక్ అంత సరిపోలేదనమాట. సో పైన కూడా పెట్టించడానికి అందుకే ఓన్లీ కింద ఇలా పెట్టారు. అండ్ దీనికి కూడా సేమ్ అదే ఫాలో అయ్యామన్నమాట. హాఫ్లో నుంచి ఫ్యాబ్రిక్ కట్ చేసి బార్డర్ అటాచ్ చేసాము. మెయిన్ ఇలా హాఫ్లో నుంచి కట్ చేసి అటాచ్ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే కింద బార్డర్ పైన బార్డర్ సేమ్ లెంత్లో ఉంటేనే వర్కౌట్ అవుతుంది అనమాట. సో పైన బార్డర్ చిన్నగా ఉండి కింద బార్డర్ పెద్దగా ఉంది అనుకోండి, రెండు పక్క పక్కన పెడితే ఒక బార్డర్ పెద్దగా ఒక బార్డర్ చిన్నగా అయిపోతుంది. సో దీనికి అలా ఏం అవ్వకుండా లక్కీగా మాకు పైన కింద రెండు బార్డర్స్ సేమ్ వచ్చేసాయి అనమాట. సో అందుకే అలా అటాచ్ చేసేసారు. మీరు మంచిగా డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తే కొంచెం ఇక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది చూడండి. అటాచ్ చేసేటప్పుడు లైట్గా ఏదో మిస్ మ్యాచ్ అయినట్టుంది, స్లైట్ డిఫరెన్స్ ఉంది. సో అదే అనమాట, అందుకే కొంచెం ఫ్లేర్ ఎక్కువ వచ్చింది. సో ఇది ఈ బ్లౌజ్ అయితే ఇది తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ అసలు చూడగానే నాకు నచ్చింది. నేను నార్సింగ్కి ఒకరోజు ర్యాండమ్గా shopping కి వెళ్ళినప్పుడు ఇది కనిపించింది అనమాట. నేను తీసుకొని పెట్టుకున్నాను, దీనికి అలా మ్యాచ్ అయిపోయింది. ఎప్పుడైనా ర్యాండమ్గా ఏదైనా ఫ్యాబ్రిక్స్ నచ్చితే నేను తీసేసుకుంటాను, దేనికైనా మ్యాచ్ అవుతుందిలే తర్వాత అని చెప్పి మరీ బాగా నచ్చితేనే తీసుకుంటాను. సో ఇది తీసుకున్నాను. అలా మంచిగా చిన్న చిన్న రోసెస్ వచ్చాయి. ఇది సింపుల్గానే స్టిచ్ చేయించాను. ఇంకా కొంచెం ఫ్యాబ్రిక్ ఉంది నా దగ్గర, దాన్ని ఫ్రిల్స్ లాగా పెట్టించి ఇక్కడ బెల్ట్ లాగా పెట్టేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఫ్రిల్స్ లాగా కనిపించేస్తాయి. ఐదర్ బెల్ట్ లాగైనా పెట్టొచ్చు, లేదంటే స్టిచ్ కూడా చేసేయచ్చు డైరెక్ట్గా. సో ఆ ప్లాన్లో ఉన్నానన్నమాట. దీనికి ఫ్రిల్స్ అటాచ్ చేసేస్తాను కింద. ఒకసారి ఇలా వేసాను, ఇంకా కొన్ని డేస్ తర్వాత ఫ్రిల్స్ పెట్టేసి వేస్తాను. అప్పుడు బ్లౌజ్ కూడా లెంత్ ఎక్స్టెండ్ అవుతుంది, ప్లస్ ఫ్రిల్స్తో కూడా ఇంకో కొత్త డిజైన్ వేసినట్టు ఉంటుంది అనమాట. అండ్ ఇది, and this is the last one.
సో బ్లూ కలర్, ఇది కూడా శారీలో బ్లౌజే. సో మోస్ట్లీ హాఫ్ హాఫ్ వరకు డ్రెస్సెస్ అయితే దానికి శారీలో బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ దీనికి ఏమైంది అని అంటే కింద దానికి పైన దానికి లైక్ కింద బార్డర్ పైన బార్డర్ సేమ్ లెంత్ రాలేదనమాట. సో అలా సేమ్ లెంత్ రాకపోయేసరికి కట్ చేసి చేయడం వర్కౌట్ అవ్వలేదు. అందుకే ఇది కొంచెం ఫ్లేర్ తక్కువ వచ్చింది. బట్ స్టిల్ వేయొచ్చు అప్పుడప్పుడు అని అలా స్టిచ్ చేయించేసాను. అండ్ ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా అంతే, హ్యాండ్స్ దీనిలో బ్లౌజ్ పార్ట్ కట్ చేసి పెట్టించాను అనమాట. అండ్ ఇది వెల్వెట్ క్లాత్, అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. ఇది ఇంకొక లాస్ట్ లంగా బ్లౌజ్ అనమాట కన్నమ్మది. సో ఇవి అనమాట నేను కన్నమ్మకి తీసుకున్న లంగా బ్లౌజెస్. సో ప్రతి ఒక్క బ్లౌజ్ దీంట్లో ఎక్స్టెండ్ చేసేవే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేసి వేస్తాను. కొన్ని ఒకసారి వేసి అలా పక్కన పెట్టడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఎక్స్టెండ్ చేసి వేస్తాను అని తీసుకున్నాను అనమాట. ఇవి అనమాట నేను మా కన్నమ్మకి తీసుకున్న లంగా బ్లౌజెస్. నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని మీకు హెల్ప్ఫుల్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఎవరైనా పిల్లలకి లంగా బ్లౌజ్ స్టిచ్ చేసే ముందు నేను చెప్పిన పాయింట్స్ అయితే కన్సిడర్ చేసి స్టిచ్ చేయించండి, అవి ఖచ్చితంగా మీకు హెల్ప్ఫుల్ అవుతాయి. ఈ స్టిచ్ చేసిన లంగా బ్లౌజెస్ అన్నింటిలో మీకు ఏది నచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నాకైతే పర్సనల్గా కన్నమ్మకి అన్నప్రాసనకి స్టిచ్ చేయించిన లంగా బ్లౌజ్ అంటే చాలా ఇష్టము అన్నిటికన్నా. Please do like, share and subscribe to our channel. Bye bye, will meet you next video.